ఈనాటి ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే రామ్ సుబ్బారెడ్డి గారికి, మీ అభిమాన నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, state organising committee secretary Vajrabhaskar Reddy గారికి, వెంకట్రామరెడ్డి గారికి, శేఖర్ యాదవ్ గారికి, శారదమ్మ గారికి, అన్న నరసింహారెడ్డి అన్న గారికి, ఓవులరెడ్డి గారికి, మల్లాల రాజారెడ్డి అన్న గారికి, వాసంతి గారికి, అలానే రూరల్ మండలం నుండి అశేషంగా ఇక్కడికి వచ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఈరోజు ముఖ్య కార్యక్రమం నుంచి మీ కమిటీల గురించి క్షుణ్ణంగా వజ్రభాస్కర్ రెడ్డి గారు తెలియజేయటం జరిగింది కూడా. నెక్స్ట్ మీ నాయకుడు, మీ టార్చ్ బేరర్, మీ మాస్టర్, మీ మాన్స్టర్, మీ లెక్చరర్ నీట్గా మీ శివప్రసాద్ రెడ్డి గారు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతారు. సోదరులారా, రేపు వేసుకునే మన కమిటీలలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారిని ఆకాంక్షిస్తారో, ఎవరైతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తుల్ని మాత్రమే ఈ కమిటీలలో వేసుకోండి. ఏదో పేపర్ ఇచ్చారు కదా, కమిటీలు ఏమన్నారు కదా అని ఎవరినంటే వాళ్ళని కమిటీలలో వేసుకుంటే, చిత్తశుద్ధి లేని వ్యక్తుల్ని కమిటీలలో వేసుకుంటే రేపు పొద్దున మనకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి అభిమానించే వ్యక్తులు ఈ పార్టీ రూలింగ్ లేక రావాలా, మా శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే కావాలనే ఆకాంక్షతో ఉన్న వ్యక్తుల్ని మీరు ఈ సైన్యంలో వేసుకుంటే, ఎందుకంటే ఇంకా 3.5 సంవత్సరం మన కష్టకాలం ఉంది. 3.5 సంవత్సరం ఈ పార్టీతో, తెలుగుదేశం పార్టీతో పోరాడాల్సిన ఆవశ్యకత మనకు ఎంతో ఉంది కూడా. ఎప్పుడైతే మీరందరూ కమిటీలు చాలా నీట్గా వేసుకుంటారో, ఒక 120 యూనిట్లు పంచాయతీలు కానీ వార్డులు కానీ ఇవన్నీ చూసినప్పుడు ఒక 120 యూనిట్లు ఉన్నప్పుడు వాటికన్నింటికి స్పెషల్గా మీరు గ్రూప్స్ ఫామ్ చేసుకున్నప్పుడు వాట్సాప్ గ్రూపులు కానీ, లేకపోతే ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఉన్నప్పుడు ఈ ఎల్లో మీడియా చేస్తున్న అసత్య ప్రచారాలను అన్నింటిని కూడా మీరు ఎదిరించి మీ సోషల్ మీడియా ద్వారా, ఎందుకంటే మనకు ఉండేది ఒక్కటే ఒక పేపర్, సాక్షి పేపర్. మనం ఒక్కరం రాసుకుంటే ఏదో మన స్వార్థంతో రాసుకున్నట్టు, మన అబద్ధాలు రాసినట్టు భావన అవతలలో కలుగుతుంటుంది కూడా. అలా కాకుండా మీరు ప్రతి పంచాయతీ నుండి ఏర్పడినటువంటి కార్యకర్తలు, ఈ కమిటీలో ఉన్న కార్యకర్తలు మీరే సోషల్ మీడియా ద్వారా జరుగుతున్న అన్యాయాలను ఎండగట్టిన మరుక్షణం, చిన్న ఎగ్జాంపుల్ పెన్షన్, చాలా దిగ్విజయంగా 4,000 రూపాయలు ప్రతిరోజు 1వ తేదీన 7 గంటలకే పంచుతున్నామని చెప్పుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ. దాని దగ్గరికి వద్దాం, నువ్వు చాలా దిగ్విజయంగా అవలంబిస్తున్నటువంటి పెన్షన్ కార్యక్రమం దగ్గరికి వద్దాం. నిలదీసి అడుగుతాడు రేపు పొద్దున నా కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, 17 నెలలు 18 నెలలు దాటిందబ్బా, ఒక్క కొత్త పెన్షన్ అన్న ఇచ్చినావా నిలదీసి అడుగుతాడు. ఈ 17-18 నెలల కాలంలో ఎవడు వికలాంగుడు కాలేదా? ఎవరు వితంతువులు కాలేదా? పోనీ బా, 50 ఏళ్ళ నుండి 60 ఏళ్ళ మధ్యలోనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు నేను పెన్షన్ ఇస్తానవే, మరి 18 నెలలు అవుతుంది, ఈ పొద్దుటికి కూడా ఈ లేదని రేపు పొద్దున ఈ సోషల్ మీడియా ద్వారా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలదీసి అడిగే కార్యక్రమం జరుగుతుంది కదా. వీటి కోసమైనా చెప్పే మనం నిజాయితీ గలమైన కార్యకర్తను, నిజాయితీగా పార్టీని క్షుణ్ణంగా ప్రేమించేవాడు, నా మీద ఎన్ని కేసులైనా పెట్టుకొని నేను వాస్తవమే మాట్లాడతా, సభ్య సమాజం తలదించుకునే విధంగా అచ్చ తెలుగులో మిమ్మల్ని ఎవరిని తిట్టుకోకుండా మాకు రావాల్సింది రాలేదని నేను సోషల్ మీడియా ద్వారా అడుగుతా అని చెప్పి గట్టిగా అడిగే కార్యకర్తనే అపాయింట్ చేసుకోమని చెప్పి దీంట్లో ఈ కమిటీలలో వన్స్ మీరు కమిటీల్లో జాయిన్ అయిన తర్వాత ఇంతకుముందే బాసిరెడ్డి గారు చెప్పినారు ఓపెన్గా, మీకు ఒక ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఐడి కార్డు విలువ కూడా చెప్తూ రేపు పొద్దున ఎవరైతే ఈ నిజమైన సైనికులు కార్యకర్తలు ఏర్పడినారో ఈ కార్యకర్తల ద్వారానే పాలన సాగించబడుతుంది అని చెప్పి ఇంకా డెప్త్గా చెప్పకూడదు. ఇక్కడ మీకు ఆల్రెడీ మొరటు భాషలోనో స్టైల్ భాషలోనో డైలాగ్ రూపంలో చెప్పినారు 2.0 అని చెప్పి, ముందుండే కాలం చాలా వేరుగా ఉంటుందని. ఇలాంటి కార్యక్రమం జరగాలన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 20,000 మంది, మన నియోజకవర్గం ద్వారా 10-14 వేల మందిని సైన్యాన్ని తయారు చేసుకునే కార్యక్రమంలో భాగంగానే ప్రతి మండలంలో కార్యకర్తల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని ఇక్కడికి పిలిపించి కూర్చోబెట్టే అవగాహన సదస్సును కార్యక్రమాన్ని పెట్టేదానికోసమే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. గుర్తుపెట్టుకుని సోదరులారా, రాబోయే రోజుల్లో నిలదీసి అడుగుతాం వీళ్ళందరినీ, మీరు సంక్షేమ కార్యక్రమాలు ఏమీ చేయలేదు, అభివృద్ధి అంతకు లేదు, గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏమైనా ఉంటే ఆ అభివృద్ధిని కూడా తుడిచిపెట్టుకుపోయే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావని చంద్రబాబు నాయుడు గారిని ప్రతి సబ్జెక్టులో క్షుణ్ణంగా నిలదీస్తూ అడిగే కార్యక్రమం. ఎస్ మెడికల్ కాలేజ్ నిన్ననే నాకు తెలిసి మీ నియోజకవర్గం ప్రొద్దుటూరు నియోజకవర్గం 90,000 సంతకాల సేకరణ జరిగింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అయ్యేదానికి మేము ఒప్పుకోవటం లేదు, ఇది అన్యాయం అని చెప్పి ప్రతి కార్యకర్త ముందుకొచ్చి ఆ పేపర్ మీద సంతకం పెట్టి అతని ఫోన్ నెంబర్ వేసి, ఎస్ నేను వ్యతిరేకిస్తున్నాను, ఈ ప్రభుత్వం యొక్క చర్యను వ్యతిరేకిస్తున్నాను, ప్రైవేటైజ్ చేసేదానికి ససేమిరా ఒప్పుకోనని చెప్పి కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, సింపథైజర్స్, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా తనకి నచ్చక, ప్రైవేటైజ్ చేయడం నచ్చక తను కూడా ముందుకొచ్చి సంతకం పెట్టే కార్యక్రమం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పేదవాడికి ఉచిత వైద్యం అందాలా, పేదవాని బిడ్డ ఉచిత విద్యను అభ్యసించాలా, ఉచిత విద్యని అంటే వైద్య విద్యని వానికి అందాలనే ఉద్దేశంతోనే ఇది ప్రైవేటైజ్ కాకూడదు అని నిలదీసే కార్యక్రమం. ఈయనకు వచ్చిన రోగం ఒకటి, చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన రోగం ఒకటి ఉంది, తను చెయ్యడు. ఎవడైనా అభివృద్ధి చేస్తా అంటే దాన్ని చూసి ఓర్వలేడు. లాస్ట్కి విశాఖ ఉక్కును కూడా ప్రైవేటైజ్ చేసే ఆలోచనలో సుదీర్ఘంగా జరిగే కార్యక్రమం. నీ దగ్గర ఉన్న డబ్బు, నువ్వు చేస్తున్న అప్పు, ఈ రాష్ట్రానికి వస్తున్న రాబడి 2.5 లక్షల కోట్ల బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే ఈ 18 నెలల్లో వెరసి 2,36,000 కోట్లను అప్పు చేస్తే ఇన్ని లక్షల కోట్ల అధికంలో అప్పులో కేవలం మెడికల్ కాలేజీలకు ఇవ్వాల్సిన 4,000 కోట్ల డబ్బులు నీ దగ్గర లేక ఈరోజు అవి ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నావా నువ్వు? లేదా ఎప్పటి నుంటో ఉన్న 10 మెడికల్ కాలేజీలు తోడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ఇస్తే ఈ 17 మెడికల్ కాలేజీలు ఒకవేళ స్టార్ట్ అయితే పేదవానికి విద్య వైద్యం ఉచితంగా అందితే ఆయనకి ఏమైనా మంచి పేరు వస్తుందేమన్నా కంటగింపు కలిగి నువ్వు ఏమైనా ప్రైవేటైజ్ చేయాలనుకుంటున్నావా నువ్వు? అవతల అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు పెడతా అంటున్నావే, మరి ఇక్కడ మా మెడికల్ కాలేజీలకు 4,000 కోట్లు ఖర్చు పెడితే నీ దగ్గర డబ్బు లేదా? గమనించండి, మహిళా సోదరిమణులు ఇక్కడ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. 18 ఏళ్ళు ఉంటే 60 ఏళ్ళ మధ్య ఉన్న ప్రతి మహిళకు 1,500 నెలకు చొప్పున 18,000 సంవత్సరానికి ఇస్తానన్న ఆ వ్యక్తి ఈ పొద్దుట కూడా దాన్ని ఊసి ఎక్కడా ఎత్తడం లేదే. మీరు గమనించండి ఒక మారు, చెప్పే మాటలు వేరు, చేసే చేష్టలు వేరుంటాయని ఇవన్నీ గమనించమని చెప్పి నువ్వు చేయటం లేదని ఏళ్ళెత్తి చూపించే దానికోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైన్యాన్ని ఈ నియోజకవర్గంలో తయారు చేస్తూ, ఇవి నా పార్టీ కార్యకర్తలకు నువ్వు మాటిచ్చి అందరి దగ్గర ఓటేయించుకొని రాజ్యాధికారంలో కూర్చున్న తర్వాత ప్రజలకు చేస్తున్న మోసం, నువ్వు చేస్తున్న మోసం ఇదే అని తెలియజేసేటందుకే కదా ఈ సైన్యాన్ని తయారు చేస్తున్నది మనం. అలానే నిరుద్యోగ విద్యార్థులు, అయ్యా అందరికీ ఉద్యోగం ఇస్తా అన్నాడు ఆయన. సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు అన్నాడు. వెరస 5 సంవత్సరాలకి 25 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. బై మిస్టేక్ ఈ లేకపోతే అందరికీ నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఈ బుద్ధులకు ఒక్క ఉద్యోగం ఇలా ఉన్న ఉద్యోగాలు కూడా పెరిగావు నువ్వు. ఎక్కడనే కానీ గ్రామ సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, లేకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిన నాడు నేడు కింద స్కూళ్ళు కానీ ఇక్కడ ఏవి కూడా ముందుకు సాగటం లేదు కూడా. ఈ ఉద్యోగస్తులందరినీ పెరిగేది పక్కన పెట్టు, నిరుద్యోగ భృతి ఇస్తానే ఎవరికి ఇచ్చిన పాపాన పోలేదు. ఇట్లాంటి కార్యక్రమాలని చెప్పి నిలదీసేదానికోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సైన్యాన్ని తయారు చేస్తూ, జరిగిన తప్పిదం జరిగిపోయింది, పొరపాటున గ్రహపాటున ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలుని ప్రజలకు సక్రమైన మార్గంలో చేరవేయలేకనే గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత తెలుస్తుంది మనకు, ఈయన ఎన్ని చేశాడా, ఇన్ని పోర్టులు కట్టాడా, ఇన్ని హార్బర్లు కట్టాడా, ఇన్ని ప్రభుత్వ పాఠశాలల్ని నాడు నేడు కింద మెరుగైన పద్ధతులు చేశాడా, కుగ్రామాలకు పోతే రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, గ్రామ సచివాలయాలు కానీ, పల్లెలకు రోడ్లు కానీ, ఇన్ని మెడికల్ కాలేజీలు కానీ ఎప్పుడు చేశాడు ఈయన అనేది ఆ పొద్దు తెలుసుకోలేకపోయినా ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రైవేటైజ్ చేసేటప్పుడు తెలుస్తుంది మనకు. మన జగన్మోహన్ రెడ్డి గారి మేలైన కార్యక్రమాలు, సంక్షేమం చెప్తావా, ఇంకా దానికి ఎదురులేదు సోదరా. 99% మీకు చెప్పిన ప్రతి సంక్షేమాన్ని తూచా తప్పకోకుండా ఇచ్చిన వ్యక్తి వాళ్ళు ఎవరైనా ఉంటారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరూ లేరు కూడా. పాపిష్టి 2 ఏళ్ల కరోనా, పాపిష్టి 2 ఏళ్ల కరోనా తర్వాత మిగిలిన 3 ఏళ్లలో చెప్పిన మాట ఎక్కడా తప్పకోకుండా, ప్రజల దగ్గర తలంచుకోకుండా, తను తల వంచుకోకుండా, తన కార్యకర్తలు ఎక్కడా తల వంచుకోకుండా, ఎస్ మా నాయకుడు ఇవన్నీ చేశాడని చెప్పి కాలు ఎగరేసి చెప్పే విధంగా మన నాయకులు మన కార్యకర్తల యొక్క విలువను అమాంతం పెంచినటువంటి ఆ నాయకుని అడుగుజాడల్లో నడవబోతున్న మనం ఆయన సైన్యంలో రేపు పొద్దున మీరు సిపాయిలే తిరుగుతున్న రోజున ఎస్ ఓడిపోయినచ్చు కాక మేము తల దించుకోము, ఎందుకంటే తప్పు చేయలే, పొరపాటు గ్రహపాటు జరిగింది, ఈరోజు తెలుసుకున్నాం, మేము చేసిన మేలుని రాష్ట్ర ప్రజలకు తెలియజేయలేకపోవడమే మేము చేసిన చిన్న తప్పు. ఆ తప్పును సరిదిద్దుకునే దానికోసమే ఈ సైన్యాన్ని తయారు చేసి ఈ సైన్యం ద్వారా ప్రజలకు సంకేతం పంపించి మనం ఇది రామా జగన్మోహన్ చేసిన మేలు, ఇది రాయి చంద్రబాబు నాయుడు చేస్తున్న ద్రోహం అని వెలుగెత్తి చాటేదానికోసమే ఈ సైన్యాన్ని తయారు చేసే కార్యక్రమం జరుగుతుందని పెద్దలు ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు చాలా ఉన్నారు. చంద్రబాబు నాయుడు తప్పులు చెప్పాలంటే రోజుల తరబడి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలుని చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. వీటన్నింటి జోలికి పోకుండా పెద్దలు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.